రాఘవల రెడ్డి రాఘవల రెడ్డి
జై పాలుకున్న పట్టణములటి రాఘవలారెడ్డి.
ఆ వాలుగుండ పట్టణ మేలే రాఘవల రెడ్డి
అరే దేశాయి రెడ్డి.
రెడ్డి
అరే పాలుకున్న పాగేటు రెడ్డి జరినాడా.
పాలుగొండ ఏటి ఉండకు రెడ్డి జరిగినాడా
జై రాఘవలారెడ్డి.
రాఘవల రెడ్డి
జై నిన్ను రేఖనే తుడిచినాడు రా అట్టి వేళలోనా.
విలువుడ కాల్వ తొలిచినట్టు అట్టి వేళలోనా
జై అడ్డరేఖనే పెట్టినాడు రా రాఘవలారెడ్డి.
బట్టడే కాల్వ పెట్టినట్టు రాఘవల రెడ్డి
దేశాయి రెడ్డి.
రెడ్డి
అమ్మా చిన్ని కోడలా రావమ్మా. ఆహా,
నన్ను దయగనోమా మరవేనోమా నన్ను దయగనోమా
వెంకటరమణ ఆ మొరవినవా నన్ను దయగలవా.
మరవేనోమా నన్ను దయగనోమా
దండమయ్య పదివేల దండమే నామేన మామా.
మామయ్య
అయ్యా నామేన మామా.
దండమయ్య పదివేలు దండమా మామా
అయ్యా బంగారు పాదములకే నేనే ముక్కెదనే.
మామయ్య బంగారు నీ పాదములకు నేనే మృతదమో. అయ్యో రావేల మామ
అయ్యా నన్ను పిలిచిన కారణమేమో నాతో తెలిపయ్యా.
మామయ్య
అయ్యా నామేన మామా.
నన్ను పిలిచిన పయ్యా పయ్యా.
అలాగే తెలుపుతానమ్మా.
అయ్యో రావేల మామ
మామయ్యా.
మామగారు. మామయ్య, మీ బంగారు పాద పదివేలు నమస్కారం
అమ్మా చిన్ని కోడలా, సుఖీ బాబా, సల్లగా వర్ధిల్లమ్మా.
మామయ్య.
ఆ
ఈ పారుతున్న పాగేటి ఒడ్డుకు రాగానే కోడలా నన్ను పిలిచిన కారణం ఏమన్నా తెలపండి మామయ్య.
అవులే చిన్ని కోడలా, ఈ పావుగొండలో వివాహమైంది. మన బాలుగొండకు పోవాలి కదమ్మా. ఈ పారుతున్న పాగేటి ఏటు ఒడ్డుకొచ్చినాం. చిన్ని కోడలా, ఈ పారుతున్న పాగేటి ఏటు ఒడ్డున
మామయ్య. చెప్పు ఏంటివా?
నా చిన్ని కోడలు మేను కోడలు. నేను చెప్పినట్టు ఈ పారుతున్న పాగేటి ఏటు ఒడ్డున మేను నేను చెప్పినట్టు వినవమ్మా కోడలా, వింటావు కదా?
అలాగే మామయ్య, మీరు ఎలా చెప్తే అలానే వింటాను మామయ్య.
ఓ నమ శివాయ
ఓం నమో నారాయణాయ
శివ శివ.
గోవింద నారాయణ.
కోడలా, అలా కాదమ్మా చిన్ని కోడలా. ఆ ఆ ఆ అమ్మా విన విన చిన్ని కోడలా,
అమ్మ వెనవెన చిన్న కోడల అమ్మా,
ఆ నేను చెప్పిన
నేను చెప్పిన మాటలయ్యా ఆలకించావా?
అలాగే మామయ్య,
ఉన్న నామతిరమని నీవు దుడపమ్మా.
ఆటారేకలు నీవు పెట్టవే చిన్ని కోడలా.
అలాగే మామయ్య, మీరు ఎలా చెప్తే అలాగే వింటాను మామగారు.
నీవు పెట్టవే కడియ కోడలా,
కోడలా,
మామయ్య,
ఈ పారుతున్న పాగేటేటువంటిన నష్టాన్ని ఉండే నామతిరుమని తెలిసి అడ్డరేఖలు ధరించి గోవిందనాస్మరణ మరిచి అరహర శివ శివ శంభ శంకరంటూ పలకాలి. నా బాలుగొండ పట్టణంలో జోగి వచ్చినా జొంగ వచ్చినా అరదేశి పరదేశి వచ్చినా గుడక అరహర శివ శివ శంభో శంకరంటూ శివుని కొలుస్తారు. కాబట్టి ఈ పారుతున్న పాగేటేటు ఒడ్డున మేనమామ మాటలు ఆలకించి నా చెల్లెలు కూతురు, నా మేను కోడలు కదమ్మా.
అవును మామయ్య,
నేను చెప్పినట్టు ఈ పాగుతున్న పాగేటి ఎటుకుంటున్నా హరహర శివ శివ శంభో శంకరాడు పలికినావంటే నా వాల్గొండ పట్టణానికి తీసుకుపోతాను.
అలాగే పలుకుతాను మామయ్య.
పలుకుతావు కదా?
అలాగే మామయ్య.
ఓ నమ శివాయ.
ఓం నమో నారాయణాయ. మామయ్య
నేను చెబుతున్నదే, నేను పలుకుతున్నదే.
మామయ్య, నేను పెట్టిన నామము కాదు నామేనా మామా.
ఆ మామయ్య
అయ్యా నామేనా మామా.
నేను పెట్టిన నామము కాదు మామ,
అవును మామయ్య.
ఎవరు పెట్టినామో?
నా మేన మామ.
నా తల్లి గర్భమున పుట్టినప్పుడే పుట్టిన నామామే.
మామయ్య
నా నామ తిరుమలయ్యా.
తల్లి గర్భమున పుట్టిన కూడే పుట్టిన నామము, నా పుట్టిన నామము.
కలిగి
అయ్యా గోవిందాయను వాక్యమయ్యా గొంతున పుట్టినదే.
మామయ్య
ఎవరా గోవిందుడు?
నా గొంతున పుట్టినది.
గొంతున పుట్టినది, నా గొంతున పుట్టినది.
అయ్యా నారాయణ వాక్యమయ్యా నలుపున పుట్టినదే.
మామయ్య
నా నలుపున పుట్టినదా
నారాయణ వాక్యము మామ నాకున పుట్టినది, నా నాకుల పుట్టినది.
గోవిందా. నారాయణ.
కోడలా, ఆ
మామయ్య, నేను పెట్టిన నామం కాదు మామయ్య.
నువ్వు పెట్టిన నామం కాదా?
నా తల్లి గర్భాన్ని జన్మించినప్పుడే నా నష్ట నీ నామ తిరుమల జన్మించింది మామగారు.
ఆ
గోవింద అనే వాకు నా గొంతున పుట్టినది, నారాయణ అనే వాకు నా నలుకున పుట్టింది మామయ్య. కడిగిన కానీ తుడిచిన కానీ నా నామం పోనే పోదు మామగారు.
ఎవరమ్మా నీచమైన నామాలు పెట్టేది? జాగడు కొట్టే జంగమల్లు అరదేసి పెరదేసి పెట్టుకుంటే పెట్టి ఆ నీచమైన నామాలు పెట్టుకుంటావా?
మామయ్య
మనం దేశాయి రెడ్లము, తక్కువ వాళ్ళు పెట్టుకునే నామాలు మనం పెట్టుకోం.
మామగారు.
అడ్డరేఖలు ధరిస్తాం, అరహర శివ శివ శంభో శంకరంటూ శివుని కొలుస్తాం. అయినా చిన్నదానివి నా మేనుకోవడం ఒకసారి రెండు సార్లు లేక మూడు సార్లు అన్నా ఇప్పుడైనా అర్థమయ్యేలాగా చెబుతున్నా, పూర్తిగా విను.
అలాగే మామయ్య.
ఈ పారుతున్న పాగేటటువంటినా కోడలా, ఈ పావుగొండలో ఉన్నంత వరకు శీలమోరి ఆడబిడ్డవు, శీలము చిన్నము అమ్మ నువ్వు.
అవును మామయ్య.
ఇప్పుడు నీకు వివాహమైంది, సాసులోని కోడలు, సాసుముల చిన్నము. నీ ఇంటి పేరు మారినట్టే నీ దేవుడు, నీ గోత్రము, నీ నామాలు కూడా మారతాయి. మెట్టింటి వారు ఏ నామాలు పెడతారు, మెట్టింటి వారు ఏ దేవుని కొలుస్తారో ఆ దేవుణ్ణి కొలుస్తారమ్మా.
అలాగే మామయ్య, మీరు చెప్పినట్టుగానే వింటాను మామగారు.
నా చెల్లెలు కూతురు కదా చిన్ని కోడలా, నా చెల్లెలు కూతురు కదమ్మా, నా మేనుకోడలు కదా.
అవును మామయ్య. అవును మామగారు.
నేను చెప్పినట్టు ఒక్కసారి ఈ పారుతున్న పాగేటటువంటి అరహర శివ శివ శంభో శంకరంట పలుకు.
అలాగే మామయ్య.
నా వాల్గొండ పట్టానికి తీసిపోతా, నిన్ను మహారాణిలా చూసుకుంటా.
మీరు పెద్దవారు కదా, మీరే మామంటే తండ్రి తర్వాత తండ్రితో సమానం కదా. మీ మాటలు ఎందుకే నేను ఎవరు మాట వింటాను మామయ్య.
అవును కదా?
మీరు చెప్పినట్టుగానే పలుకుతాను మామగారు.
ఒక్కసారి పలికినావంటే మహారాణిలా చూసుకుంటా, లేదంటే ఈ పారుతున్న పాగేటటువంటేనా
అవును మామయ్య, మీరు చెప్పినట్టు వింటాను మామయ్య.
చెప్పినట్టు విన్ను కోడలా.
అలాగే మామగారు.
పలుకుతావా?
అలాగే మామయ్య.
పలుకు, పలుకుతావులే, నా మేనుకోడలు కదా. ఓ నమ శివాయ
ఓం నమో నారాయణాయ.
శివ శివ హర హర
గోవిందా
శివ శివ.
నారాయణ శ్రీనివాస.
ఓయ్ ఆ అదే పడ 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 పళ్ళు కొరికనా.
పడ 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 పళ్ళు కొరగల రాఘవల రెడ్డి. చిన్న గోడల బయట పట్టన రాఘవల రెడ్డి. ఎడమ కాలుతో వెనక తన్నన రాఘవల రెడ్డి. గోవింద గోవింద గొంతుల కోటదగా. నారాయణ నారాయణ పంట నాలుక కోటదగా.
గోవింద అంటే గొంతు కోస్తా, నారాయణ అంటే నేల కోస్తా, పలుకు.
నా గొంతు కోసిన
మావయ్య
నా చిన్ని కోళ్ళను నా మేను కోళ్ళను అయితే నా చెప్పినట్టు వినాలి కదా.
నేను గోవేంద్రాన్ని మరవలేను మామయ్య.
ఎవడా నారాయణుడు వచ్చి కాపాడుకుంటావా?
అయ్యా నాలక కోసిన నారాయణే మామగారు, నేను నారాయణ మరవలేను వేలమామ. మామయ్య. అయ్యా నన్ను తల్లిన పదములైన మామగారు, నేను పట్యమైన పిసిగలాను వేలమామ. మామయ్య. అయ్యా నాలాంటి ఒక కూతురుంటే మామగారు, నన్ను పట్టదవయ్యా వినదవయ్యా మామగారు.
దేవదేవా ఆ
శివ శివ
నారాయణ. మామయ్య, నా గొంతు కోసిన గోవిందుని మరవలేను మామయ్య.
కోరడా ఎవడే ఆ గోవిందుడు?
నా నాలుక కోసిన నారాయణుని మరవలేను మామగారు.
నా శివుని కంటే గొప్పవాడా నీ గోవిందుడు?
గోవింద మామయ్య, నీ చెల్లెలు కూతురిని, నీ ఒక్కగానొక చిన్న మేన కొడల్ని, నా పైన కాసైన దయాజాలి కరుణ లేదా స్వామి?
ఏంది దయాజాల? ఏంది నీ మీద దయాజాలి అని చెప్పినట్టు వింటున్నావా?
ఆయాసపడద్దు, ఆవేశమా.
ఆ
మామయ్య,
బుజ్జగించి గడ్డం పట్టుకొని చెప్పినా వినవా?
నన్ను ఎంత కొట్టినా ఎంత తిట్టినా ఏమి చేసినా కూడా నా దేవుణ్ణి మరవలేను మామయ్య.
పదా.
ఇంకా ఇక్కడ కొట్టిన తిట్టిన చటాప్కి నా వాల్గొడ పట్టాడికి తీసుకొని పోయి నా భార్య దొరసానికి అప్పచెప్పిన. ఆడవారికి ఆడవారి సాటి అంటారు కదా. ఆ
ఆహా.
ఆ పాగేదేమో వదిలినాడురా, పాల్గొండకు చేరబోతాడే. ఆ గేటు పైన నిలిపినాడురా చిన్ని కోడలతో.
వద్దన నిలబెనాడురా ఎల్లే పాడాలను.
భార్య దొరసాని కట్ చేసేయమ్మా.
రాయమ్మా.